టాయిలెట్స్ నిర్మాణాలకు ప్రయారిటీ, తర్వాత కరెంట్, ఇతర ఫెసిలిటీస్. అదేవిధంగా రెడీగా 39 కోట్ల 38 లక్షలు నిధులు. అదేవిధంగా నిత్యం పర్యవేక్షిస్తున్న కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, డెవలప్మెంట్కు ఫండ్స్ ఇవ్వండి. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన 104 ఉద్యోగులు, ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో కుర్చీల అందజేత, 20న నూలి పురుగుల నివారణ మాత్రల పంపిణీ. ఈ ఆశా వర్కర్స్కు ఎగ్జామ్స్ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. సైబర్ మోసాలపై అప్రమత్తంగా ఉండాలి. ఈ బాల్కొండలో అక్రమ మొరం టిప్పర్ పట్టివేత. ఈ బార్ అసోసియేషన్ స్టేట్ సెక్రటరీగా శ్రీకాంత్ గౌడ్. ఈ భూమి వేలం వేస్తామంటూ సహకార బ్యాంకు ఫ్లెక్సీ. అదేవిధంగా అసైన్మెంట్ భూమిని పట్టా చేసిన తహసీల్దార్. ఇక అదేవిధంగా శాంతియుతంగా పండుగలు జరుపుకోవాలి. పూర్తి వివరాలకు వెళ్దాం. వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. ఇక బాల్కొండ మండల కేంద్రంలో అక్రమంగా మొరం తరలిస్తున్న టిప్పర్ను బాల్కొండ పోలీసులు బుధవారం రాత్రి పట్టుకున్నారు. నిబంధనలకు విరుద్ధంగా రాత్రి వేళలో మొరం తరలిస్తున్న సమాచారం తెలుసుకున్న పోలీసులు టిప్పర్ను పట్టుకొని పోలీస్ స్టేషన్ తరలించి మైనింగ్కు అప్పగించినట్లు పోలీసులు తెలిపారు. ఈ నిబంధనలకు విరుద్ధంగా మొరం తరలిస్తే వాహనాలను సీజ్ చేసి కేసు నమోదు చేస్తామని ఎస్ఐ గోపి తెలిపారు. అదేవిధంగా అసైన్మెంట్ భూమిని పట్టా చేసిన ఓ తహసీల్దార్ ఎక్కడి నుంచి చూద్దాం, పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి. 2,50,000 తీసుకొని పట్టా చేశాడని ఆరోపణలు. ఇక చూస్తే లింగంపేట వెలుగు. ఇక అసైన్మెంట్ భూములను పట్టాలు చేయవద్దని ప్రభుత్వ ఆదేశాలు ఉండగా దానికి వ్యతిరేకంగా 2 ఎకరాల ప్రభుత్వ భూమిని లింగంపేట తహసీల్దార్ నరేందర్ పట్టా రిజిస్ట్రేషన్ చేశారు. లింగంపేట మండలంలోని రాంపూర్ శివార్లోని సర్వే నెంబర్ 16లో 8 ఎకరాల సర్కార్ భూమి ఉంది. ఇందులో 2 ఎకరాల భూమిని భవానీపేట తండాకు చెందిన లంబాడి చంగి పేరిట గతంలో రెవెన్యూ ఆఫీసర్లు అసైన్ చేశారు. ఈ సదరు అసైన్ భూమిని చంగి హైదరాబాద్ చెందిన పుల్లిపాటి మమతకు విక్రయించారు. ఈ నెల 7న తహసీల్దార్ లంబాడి చెంగి పేరిట ఉన్న 2 ఎకరాల అసైన్ భూమిని పులిపాటి మమత పేరిట పట్టా చేశారు. అసైన్మెంట్ భూమిని స్థానిక తహసీల్దార్ 2,50,000 రూపాయలు ముడుపులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేశాడని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక చూద్దాం ఒకసారి. ఇక్కడ ప్రధానంగా చూస్తే ప్రభుత్వ భూమిని పట్టా చేసిన నకలు, పొరపాటు జరిగింది, పట్టా రద్దు చేస్తా అని తహసీల్దార్. ఇక చూద్దాం ఒకసారి. లింగంపేట మండలం రాంపూర్ శివార్లోని 2 ఎకరాల ప్రభుత్వ భూమిని పట్టా చేయడంపై స్థానిక తహసీల్దార్ నరేందర్ ప్రశ్నించగా అసైన్మెంట్ భూమి ఆన్లైన్లో లేనందున పట్టా చేశానని, పొరపాటు జరిగిందని జిల్లా కలెక్టర్కు లెటర్ పెట్టి.